స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కలం కార్మికులైన జర్నలిస్టులకు కన్నీరు పెట్టించిన ఘనత తొలి ముఖ్యమంత్రి KCR అని Telangana working journalist federation T W J F రాష్ట్ర అధ్యక్షుడు mamidisomaiah అన్నారు. మంగళవారం mahabubnagar లోని are and B guest house లో ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు వాకిట అశోక్ కుమార్ అధ్యక్షతన జరిగిన twjf సమావేశంలో mamidisomaiah ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో revanthreddy ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం బాటలోనే నడుస్తున్నదని విమర్శించారు. జర్నలిస్టుల ఆదరణతో twjf నెంబర్ వన్ యూనియన్ గా బలపడిందని అన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా సూర్య దినపత్రిక బ్యూరో శివకుమార్ నేతృత్వంలో వివిధ పత్రికలకు చెందిన పలువురు సీనియర్ జర్నలిస్టుల ఫెడరేషన్ లో చేరారు. ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండి విజయ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వాలు జర్నలిస్టులను పూర్తిగా విస్మరించాయని, కాంగ్రెస్ ప్రభుత్వం
సభ్యతలు చాలా తక్కువ వస్తుంది, రావాలి.
ఓకే, సెలవులు వచ్చేసరికి లోకల్ ఉండాలి. ఓకే,
ఇటు రండి, ఇటు రండి.
ఇట్లా జరిగితే అందరూ వస్తారు.
నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ కుమార్ గారికి, అలాగే వచ్చిన పాత మిత్రులు, ఈ జిల్లా నాయకులు అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్ సభ్యత్వం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ జిల్లాలో ఎక్కువ శాతం ఈ జిల్లాకి నేను రావడం ఇది రెండోసారి, మూడోసారి అనుకున్నా. ఇంకో పక్క కాన్స్టిట్యున్సీ, పక్క జిల్లా కూడా పోయాను. ఎక్కువ శాతము ఈసారి ఉమ్మడి mahabubnagar జిల్లాలోనే మీటింగ్స్ చాలా జరగడం జరుగుతుంది. బండి విజయ్ కుమార్ నాయకత్వంలో ఈ జిల్లానే కాదు, మొత్తం ఉన్న నాలుగు జిల్లాల నాలుగు ఐదు జిల్లాల్లో కూడా ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అంతా కూడా ఫెడరేషన్లోకి వస్తామని చేపట్టాను. ఆ విషయం విజయ్ కుమార్ నాకు చెప్పాడు. ఇంకా చాలా యూనియన్ ఇంకా చలామణి అవుతున్న ఒక యూనియన్లో మేమందరం కూడా ఆ యూనియన్లో ఉన్నామన్నాడు. రెండు వేల ఆరులో ఆ యూనియన్లో జరుగుతున్న కొన్ని పరిణామాలు, నియంతృత్వ పోకడలు, నాయకులు ఇతరులను రానియకపోవడము, కొత్త సభ్యులను రానియకపోవడము, మేజర్గా ఆనాడు ఉన్న సభ్యత్వాన్ని కూడా తీసేయడము, ఇట్లాంటి వ్యవహారం జరుగుతున్నప్పుడు మేమంతా ఒకటే ఆలోచించాము. నాతో పాటు ఓన్లీ వేళ్ళ మీద లెక్క పెట్టేంతమంది, ఒక పది మంది ముఖ్యులను అందరం హైదరాబాద్లో కూర్చొని ఆలోచించాము. రెండు వేసి అవతల యూనియన్ వాళ్ళు ఆశ్చర్యపోయారు, భయపడిపోయారు. మేమే భయపడుతున్నాం అనుకున్నాం కానీ వాళ్ళు భయపడ్డారు. అరే ఇది ఫెడరేషన్ అంటే.